హాయ్ అండి అందరికీ, సండే శుభ సాయంత్రం అందరికీ. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? నాన్ వెజ్ అయితే తెచ్చుకోలేదు, కానీ ఈవినింగ్ పుదీనా రైస్ అయితే చేస్తున్నా. ఫస్ట్ టైం చేస్తున్నా, పర్ఫెక్ట్గా వచ్చింది, సూపర్ వచ్చింది అసలు. మంచెట్టు ఫ్రెష్ పుదీనా తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు, అల్లము, ఉప్పు మొత్తం వేసుకొని గ్రైండ్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే పోపు కోసం ఆయిల్ వేసి ఎండుమిరపకాయలు, శనగ్గింజలు, జీలకర్ర, కరివేపాకు ఒక్కటే లేదు, ఇన్ని పెంచా కానీ ఇంట్లో కరివేపాకు కూడా వేసుకొని మనం పేస్ట్ చేసుకున్న మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా వేసేసి చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు, చాలకపోతే కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని ఆయిల్ అంతా అట్లా పైకి వచ్చే వరకు ఉంచాలి. ఆయిల్ తేలుతుంది అనుకున్నప్పుడు మనం ముందుగానే వండుకున్న రైస్ని చక్కగా పొడి పొడిలాడే రైస్ని దానిలో వేసేసి మొత్తం కలిపెట్టుకోవడమే. మంచిగా కలిసే వరకు మొత్తం కలిపెట్టుకోవాలన్నమాట. మీరు నిజంగా పుదీనా రైస్ ట్రై చేస్తుంటే, తినుంటే ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. నేను ఫస్ట్ టైం టేస్ట్ చేసా, దాని టేస్ట్ అసలు నిజంగా వేరే లెవెల్ ఉంది ఫ్రెండ్స్. నిజంగా నమ్మలేకపోయా, అంత బాగుంది. ఎప్పటి నుంచో ట్రై చేద్దాం అనుకుంటున్నా. ఇంకా దినేష్కి ఫేవర్ వచ్చింది కదా సండే, అమ్మ వేడివేడిగా ఏదైనా చేయమ్మా అంటే సర్లే పుదీనా రైస్ చేద్దామమ్మా, మన చెట్టుది ఫ్రెష్గా ఉందని చెప్పి రైస్ అయితే చేసా. ఒక్కొక్క ముద్ద తింటుంటే నిజంగా నోట్లో వాటర్ వచ్చేస్తున్నాయి, అంత టేస్ట్ ఉంది. వేడివేడిగా సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. ఎండుమిర్చి దానిలో అది లేనిది మనకు ముద్ద దిగదు. ట్రై చేయకపోతే ఒక్కసారి ఇలా ట్రై చేయండి, సూపర్ వచ్చింది. మీ ఇంట్లో స్పెషల్ అంటే కామెంట్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్.